టీచర్స్ అందరికీ కూడా నా నమస్కారాలు, పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఈరోజు మనం ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ సందర్భంగా ఒక పిల్లవాడి భవిష్యత్తు గురించి మాట్లాడుకోవడానికి ఇది ఒక సమావేశంగా పెట్టుకుని పిల్లలు, తల్లిదండ్రులు, టీచర్స్ అందరూ కూడా ఒక ప్రాంగణంలో పిల్లవాడి కెరియర్ ఏంటి, పిల్లవాడు దేనిలో బాగున్నారు, దేనిలో బాగాలేదు, కేవలం చదువులో కాకుండా ఓవరాల్ గా సామాజికంగా అతని ఇంటెలిజెన్స్ ఎలాగ ఉంటుంది, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, న్యూట్రిషియస్ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా డిస్కస్ చేయడానికి ఇది మనకు ఒక గొప్ప సమావేశం. సో పేరెంట్స్ ఎవరైతే వచ్చారో మన పిల్లల గురించి మనకి బెస్ట్ గా తెలుస్తుంది. సో మనం టీచర్స్ నుంచి తెలుసుకోవాలి, టీచర్స్ కి తెలియజేయాలి. సో దీని ప్రకారం మనకి ఎక్కడెక్కడనో మనం ఎగ్జాంపుల్స్ కూడా చూడాల్సిన అవసరం లేదు. ఒక మంచి టీచర్, ఒక మంచి పేరెంట్, ఒక మంచి స్టూడెంట్ మూడో కావాలి ఒక పిల్లవాడి కెరియర్ మౌల్డ్ అవ్వడానికి. మనం మహాభారతం చూసుకున్నాము అనుకుంటే మనకి మంచి టీచర్ అనే దానికోసం ఎంతో మంచి ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ద్రోణాచార్యుడి దగ్గర నుంచి తీసుకొని వచ్చి, అలానే భీష్ముడి దగ్గర నుంచి ఎలా గైడ్ చేస్తారు, అండ్ ఫైనలీ శ్రీకృష్ణుడు కూడా తన constant guidance, inputs and moral values తో ఒక యుద్ధాన్ని ఎలా రైట్ఫుల్ గా నడిపిస్తారో మనం చూడవచ్చు. అలానే తల్లిదండ్రుల పాత్ర ఎలా ఉంటుంది అంటే మనకి ఈ స్టోరీ తెలిసి ఉంటుంది. అభిమన్యుడి స్టోరీ ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. తెలియదా? శ్రీకృష్ణ చక్రవ్యూహం తెలుసా? చక్రవ్యూహం అంటే ఒక పెద్ద పజిల్ లాగా ఉంటుంది. దానిలోకి ఒక్కసారి వెళ్తే బయటికి వెళ్ళడం అస్సలు రా రాలేరు. మహాభారతం యుద్ధం సమయంలో శ్రీకృష్ణుడు అంటారు అనమాట, చక్రవ్యూహం లాంటిది మనం ప్లాన్ చేసి వేరే వాళ్ళని దానిలోకి మభ్య పెట్టేస్తే మనం దానిలో వాళ్ళని ఇరికించవచ్చు, అలాగ మనం యుద్ధం డిఫీట్ చేయొచ్చు అంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు దానిలో నుంచి బయటికి రావడానికి ఒక్కటే ఒక సీక్రెట్ మార్గం ఉంటుంది. ఆ సీక్రెట్ మార్గానికి సుభద్రకు చెప్తాడు. సుభద్ర గర్భంలో అప్పుడు అభిమన్యుడు ఉంటాడు. తల్లికి చెప్తున్న ఆ రహస్యాన్ని గర్భంలో నుంచి కూడా అభిమన్యుడు వింటాడు. విని ఆ చక్రవ్యూహంలోకి వెళ్ళడాన్ని నేర్చుకుంటాడు. దాన్ని పూర్తిగా నేర్చుకున్నాడో లేదో అది తర్వాత కథ. కానీ ఇది ఎందుకు చెప్తున్నానో నేను ఇంకో రెండు నిమిషాల్లో వివరిస్తాను. సో ఇది ఒక పే ఒక మదర్ నుంచి ఒక చైల్డ్ కి ఎలాగ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అవుతుంది అనే దానికి ఉదాహరణ. మూడోది వచ్చి స్టూడెంట్. ఒక స్టూడెంట్ అంటే ఎలా ఉండాలి? ఏకలవ్య మోడల్ స్కూల్స్ తెలుసా? పేర్లు విన్నారా? ఏకలవ్య ఎవరు? స్టోరీ తెలుసా? ఏకలవ్యుడి స్టోరీ ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. ఏకల అప్పట్లో రాజ్య రాజగురువులు అని ఉండేవాళ్ళు. సో మనకి రాజకుమారులకి వీళ్ళందరికీ కూడా యుద్ధ విద్యలు, విల్లు విద్యలు నేర్పించేవాళ్ళు. వాళ్ళు కేవలం రాజ క్షత్రియ కుటుంబాన్ని వాళ్ళకి చే నేర్పించేవాళ్ళు. ఇలా మన ఏకలవ్యుడు మన ఆ, ఎవరైతే అలాగా నేర్పిస్తూ ఉన్నారో ఒక రాజగురువు తనని యాక్సెప్ట్ చేయరేమో అని చెప్పేసి ఆయన విగ్రహం పెట్టుకుని విద్యని తానే తాను నేర్చుకుని తన కృషితో అత్యంత అద్భుతమైన విల్లుకారుడుగా తయారవుతాడు. సో ఇలాంటి అద్భుతమైన ఇంట్రెస్ట్, ప్యాషన్ అనేది ఏముంటుందో మనకి మహాభారతంలో తెలుస్తుంది. ఇప్పుడు ఈ మూడు స్టోరీస్ నేను ఎందుకు చెప్పాను అంటే, ఇందాక చెప్పిన ఏదైతే పేరెంట్ దగ్గర నుంచి గర్భస్థ స్టేజ్ నుంచే పిల్లవాడు నేర్చుకుంటాడు అనేది, గర్భస్థ వదిలేస్తే చి- పిల్లవాడు పుట్టినప్పటి నుంచి పేరెంట్స్ దగ్గర నుంచి ఎన్నో నేర్చుకుంటారు. ఏమేమి నేర్చుకుంటారు? ఒకటి మనకందరికీ తెలుసు, చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉంటే అమ్మ చీర ఎలా కట్టుకుంటుంది కాపీ చేస్తారు, నాన్న బెల్ట్ ఎలా ప- క- పెట్టుకుంటారు ఇలాంటి కాపీ చేస్తారు, పొలంలోకి వెళ్ళి పనులు ఎలాంటివి చేస్తారు, చేయడానికి చూస్తారు. ఎందుకంటే ఒక పిల్లవాడికి తల్లి తండ్రి అంటే ఆదర్శం, వాళ్ళే వాళ్ళకి తెలిసిన మొదటి గురువులు. సో వాళ్ళు ఏం చేసినా కరెక్టే, వాళ్ళు ఏం చెప్పినా సరైనది. కాబట్టి వాళ్ళ నుంచి చాలా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. సో మనం ఇది ఎందుకు చెప్తున్నానంటే, పేరెంట్స్ గా మనం చాలా సార్లు యాక్టివ్ గా కొన్ని చెప్తాం, అంటే తప్పులు ఏమున్నాయి, ఎలా చదువుకోవాలి, ఎలా చెయ్యాలి అని చెప్పేసి. పాసివ్ గా నేర్చుకునే ఉంటాయి, అంటే మనం చెప్పకపోయినా మనల్ని చూసి నేర్చుకునేవి. అంటే ఒకవేళ తండ్రి గాని తల్లి గాని తరచుగా వాయిదా వేయడం, ఆ, విషయాల మీద ఇంట్రెస్ట్ చూపించకపోవడం ఇలాంటివి ఉంటే పిల్లవాడికి కూడా అదే ఆసక్తి, అదే పనితీరు తన చదువు పట్ల డెవలప్ అవుతుంది. రెండోది, ఇప్పుడు పిల్లవాడు స్కూల్ కి హాలిడేస్ నుంచి వచ్చారు, లేదంటే క్లాస్ అయిపోయాక ఇంటికి వచ్చారు, హోంవర్క్ రాసుకుంటున్నాడు. అమ్మ వచ్చి పక్కింటికి అదే షాప్కి వెళ్ళి పెరుగు ప్యాకెట్ తీసుకొని రమ్మని, అమ్మ నేను హోంవర్క్ రాసుకుంటున్నాను అని చెప్తే ఏం కాదులేరా పక్కన పెట్టేసి నువ్వు ఫస్ట్ తీసుకొని రా అని చెప్పామనుకోండి, అది పిల్లవాడికి ఏం చెప్తుందంటే ఏది దేనికి ఎక్కువ ప్రాధాన్యత, మనం దేనికి ప్రయారిటీ ఇస్తున్నాం. ఓకే హోంవర్క్ ఇప్పుడు రాయకపోయినా ఏం కాదనమాట, సరే నా చదువు అంత ఇంపార్టెంట్ కాదు, లేదు అమ్మ కూడా అట్లానే అనుకుంటుంది కదా, నాన్న కూడా అలానే అనుకుంటున్నాడు కదా అని ఏది ప్రయారిటీ ఇవ్వాలో వాళ్ళ మనసులో మనం చెప్పినా చెప్పకపోయినా మన పనుల్లో వాళ్ళకి అలాగా నాటుకుపోతుంది. సె- సెలవులు ఉన్నాయి, మీ అత్త వాళ్ళు అమ్మమ్మ వాళ్ళ ఇంటికో వెళ్ళాలి, అమ్మ లాస్ట్ ఎగ్జామ్ ఇంకా పోస్ట్ పోన్ అయింది, ఇంకో రోజు ఉందమ్మా లాస్ట్ ఎగ్జామ్ అంటే ఏముంది లేరా ఎగ్జామ్ వెళ్ళిపోదాము, లే- ఇలా లేదంటే హాలిడేస్ అయిపోయాక ఇంకో రెండు రోజులు ఉందా మూడు రోజులు ఉందా, ఇవి ఏవైతే ఉన్నాయో పిల్లవాడికి చదువు ఎంత ఇంపార్టెంట్, మిగిలినవి ఎంత ఇంపార్టెంట్ అనేది వాళ్ళ మెంటల్ గా సెటిల్ అయిపోతూ ఉంటుంది. సో ఇవి ఏవైతే చైల్డ్ అబ్జర్వేషన్ ద్వారా ఎలా అయితే గర్భస్థ శిశువులో నేర్చుకున్నట్టు వాళ్ళు మనం చెప్పకపోయినా ఏం నేర్చుకుంటారో మనం జాగ్రత్తగా ఉండాలి. మనం వాళ్ళకి చూపించి నేర్పించేవే ఉన్నాయో మనం చక్కగా నేర్పించగలిగితే పిల్లవాడికి ఆ పట్టుదల, ఆ ప్యాషన్ అనేది అలవడుతుంది. సో ఈ రోజు వచ్చిన పేరెంట్స్ అందరు కూడా ఇది గుర్తు పెట్టుకోవాలి. మనం వాళ్ళ చదువుకి ప్రయారిటీ ఇస్తే వాళ్ళు వాళ్ళ చదువుకి ప్రయారిటీ ఇస్తారు. అలానే ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా మనకి పిల్లవాళ్ళ గురించి చాలా కొంచెం ఆస్పెక్టే తెలుస్తుంది.
లాక్తే లాక్తే
మనం అనుకుంటాం రోజులో మాక్సిమం మన దగ్గరే స్పెండ్ చేస్తారు, మన దగ్గరే ఉంటారు అని చెప్పేసి. ఒక చైల్డ్ వాళ్ళ పేరెంట్ దగ్గర అయ్యి వల్నరబుల్ అయ్యే చెప్పేది ఒక మదర్ దగ్గర చెప్పుకోగలిగింది ఇంకెవరి దగ్గర చెప్పుకోలేరు. సో వాళ్ళకి క్లాస్ లో కానీ వీటిలో కానీ learning weaknesses or overall social social weaknesses ఏవైతే ఉన్నాయో పేరెంట్స్ కి గివ్ that space. ఆ స్పేస్ ఇచ్చి వాళ్ళని చెప్పుకోగలిగే ఆ ఫ్రీడమ్ అండ్ ఇండిపెండెన్స్ ఇస్తే మనకి ఒక చైల్డ్ కంప్లీట్ ఆర్క్ ఎలా తయారు చేయాలో మనం దాన్ని అలవర్చవచ్చు. కాబట్టి ఈ రోజు ఇదేదో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అంటే ఈ రోజు రమ్మన్నారు, ఇక్కడ మీటింగ్ చేస్తున్నారు, అయిపోయిందని కాకుండా ఇది ఓన్లీ వన్స్ జరిగేది కాదు. మీ దగ్గర టీచర్స్ నెంబర్స్ ఉంటాయి, హెడ్ మాస్టర్స్ నెంబర్స్ ఉంటాయి. మీకు పిల్లవాళ్ళు మీరు వచ్చినప్పుడు మీతో మాట్లాడినప్పుడు ఏం చెప్తూ ఉంటారు అవన్నీ కూడా మీరు టీచర్స్ కి కమ్యూనికేట్ చేస్తే వాళ్ళు టైమ్లీ ఇంటర్వెన్షన్ చేయగలుగుతారు.
ఏమంటారు ఏమంటారు సార్ నా నేను పంపించాను, సాంగ్స్ పంపించాను కదా.
And parent teachers meeting usually continuous feedback అన్నమాట. అంటే అమ్మ మాకు ఈ పొద్దున ఈ క్లాస్ జరుగుతుంది, లేదంటే ఫుడ్ ఇలాగా బాగోట్లేదు మిడ్ డే మీల్ టైంలో, లేదంటే మాకు ఈ టైంలో ఎఫ్ఎల్ఎన్ క్లాసులు జరుగుతున్నాయి, దానివల్ల మాకు ఇలా ప్రాబ్లం వస్తుంది, ఇలాగ మీకు మీరు అడగాలి పిల్లల్ని. మీకు క్లాసుల్లో ఏదైనా ఇబ్బంది ఉందా, టీచర్లో ఏమైనా ఇబ్బంది ఉందా, టీచర్లు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా, సిక్గా మీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు టీచర్లు బాగానే కేర్ తీసుకుంటున్నారా, ఇవన్నీ కూడా మీరు పిల్లల దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి, ఆ శ్రద్ధ ఇవ్వాలి.
నువ్వు డౌన్లోడ్ చేసింది ఏ సార్ కాదు. ఇది అది తమ్ముడు తమ్ముడు.
ఆ ఫీడ్బ్యాక్ టీచర్స్ కి ఇస్తే టీచర్స్ దానికి అనుగుణంగా మారుతారు. ఎప్పుడైనా కూడా కింద నుంచి వచ్చేదే చేంజ్. ఫర్ ఎగ్జాంపుల్ మా స్కూల్లో కూడా పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టినప్పుడు మాకు అప్పుడు ప్రైవేట్ స్కూలే ఆరు గంటలకు లేపేసి టెన్త్ క్లాస్ చదివే చదివిపించేవాళ్ళు. కానీ దానివల్ల మాకు రోజంతా వీక్ గా ఉండేది, అంటే మేము సరిగ్గా చదవలేకపోయేవాళ్ళం. ఐదు గంటలకు చెప్పేవాళ్ళు, రోజంతా మాకు వీక్ గానే ఉంటుంది అని మేము మా పేరెంట్స్ కి చెప్తే ఇలా ఒక ఫీడ్బ్యాక్ వెనక్కి వస్తే షెడ్యూల్ అనేది మారడం జరిగింది. దానివల్ల అందరికీ ఇంప ఉపయోగపడింది.
Places.
So any parent teachers meeting will bring out of better evaluation and feedback. So I hope you have had good time and చెప్పారు అని నేను కోరుకుంటున్నాను. అలానే ఇందాక చెప్పినట్టు ఇదేదో ఒక్కసారి అన్నట్టు కాకుండా పలుసార్లు మీరు పిల్లవాడి దగ్గర తెలుసుకుని మీరు సెటప్ చేయాలి. And coming to the ambition setting, మీరు పిల్లలకి అంబిషన్ సెట్ చేయకపోతే పిల్లలకి ఆ ఉత్తేజం రాదు. అంటే ఇప్పుడు మీరు టీచర్స్ అడుగుతారు ఏం అంబిషన్ అని చెప్పేసి, మీరు మీలో పేరెంట్స్ లో ఎంతమంది పేపర్ కానీ న్యూస్ కానీ చూస్తారు? ఒకసారి చేతులు ఎత్తండి. పేరెంట్స్ వెరీ గుడ్, ఒకరేనా? న్యూస్ కూడా చూడరు, యూట్యూబ్ లో చూస్తూ ఉంటారు కదా అక్కడ ఇది. Very good very good. Okay, P V Sindhu ఎంతమందికి తెలుసు? పివి సింధు.